దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. యేసు ప్రభు వారు యోహాను సువార్త 10వ అధ్యాయంలో, యోహాను సువార్త 10వ అధ్యాయంలో ప్రభువారు ఒక బలమైన మాటని తెలియపరిచారు. ఏమంటున్నారు అక్కడంటే, నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయి. 27వ వచనంలో, నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును, నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికీ నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుంచి అపహరింపడు. ఆమేన్. ఈ మాటలు దేవుడు నెరవేర్చునుగాక. యేసు ప్రభు వారు అంటున్నారు, నేను గొర్రెలకి మంచి కాపరిని. గొర్రెల కోసం ప్రాణం పెట్టిన వారు యేసయ్య. ఎవరి గొర్రెలు అంటే కొంతమంది ఎగతాళి చేస్తున్నారు ఈ మధ్యకాలంలో, గొర్రెలు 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 అని అంటూ ఉన్నారు. ఎందుకన్నారంటే గొర్రెలు అని, గొర్రెలు కాపరిని వెంబడిస్తాయి, సాధు అయిన మనస్తత్వం కలిగి ఉంటాయి, గుంపుగా ఉంటాయి, ఎప్పుడు యూనిటీగా ఉంటాయి. కాబట్టి యేసయ్య అన్నారు, గొర్రెలకు నేను మంచి కాపరిని, ఆత్మల కాపరిని, ప్రధాన కాపరిని, నేను కాపరిని అన్నారు. ఇక్కడ ఏమన్నారంటే, నా గొర్రెలను నా స్వరం వింటాయి, నా గొర్రెలని నేను నడిపిస్తాను. వారిని ఎక్కడికి నడిపిస్తానంటే నరకంలోకి నడిపించడం లేదు, నిత్య జీవానికి నేను నడిపిస్తాను అన్నారు. ఇంకా ఏమన్నారంటే, నా చేతిలో నుంచి ఎవరు అపహరించలేరు అన్నారు. దేవుని చేతిలో మనం ఉన్నప్పుడు ఎవరు అపహరించరు. కొంతమందికి కొన్ని కొన్ని అలవాట్లు ఉంటాయి, చిలక ప్రశ్న చూపించుకుంటూ ఉంటారు. ఈ చెయ్యిని వెళ్ళిపోయి ఎవరికో చూపించేసి నా లైఫ్ ఎలా ఉంది, నేను ఎలా ఉన్నా, నా ఫ్యూచర్ ఎలా ఉంది అని అడుగుతూ ఉంటారు. యేసయ్య అంటున్నారు, నా చేతిలో ఉంటే మిమ్మల్ని ఎవ్వరు కూడా అపహరించలేరు అంటున్నారు. కాబట్టి పిలుస్తున్నారు ఆయన, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని యేసు ప్రభు వారు పిలుస్తున్నారు. లోబడనొల్లని ప్రజల వైపు కూడా దినమెల్లా చేతులు చాపుచున్నాను అన్నారు ఆయన. లోబడే వారి కోసమే కాదు, లోబడని వారి కోసం కూడా చేతులు చాపుతున్న దేవుడు. కాబట్టి నా చేతిలో ఉంటే ఎవరు కూడా అపహరించలేరు. ఇది గుర్తుపెట్టుకోవాలి. దేవుని చేతిలో ఉన్నామా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాం. దేవుని చేతిలోంచి ప్రక్కకి వెళ్ళామా సమస్యలు, ఇబ్బందులు, ఆటంకాలు, అలాగే నష్టపోతూ ఉంటాం. ఈ సమయంలో ఒకవేళ తోలిపోయినా, ఒకవేళ తొలగిపోయినా, వెనక్కి వెళ్ళిపోయినా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే యేసయ్య చాపుతున్న చేతులు కలిగిన వాడు కాబట్టి ఆయన చేతిలోకి వస్తే ఆయన దీవిస్తారు, ఆయన ఆశీర్వదిస్తారు, ఆయన సంరక్షిస్తారు, కాపాడుతారు. కాబట్టి ఆయన చేతిలో ఉండినట్లుగా ప్రార్థన చేసుకుందాం. ఆ విధంగా ఆ చేతి నీడలో కప్పబడుదుము గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించును గాక. ఆమేన్. God bless you. Praise the Lord.